గుంటూరు జిల్లా పేరేచర్ల జంక్షన్ మనం చూస్తున్నాం. డైరెక్ట్గా వెళ్ళిపోతే ఇటు నుంచి మనం హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. యూటర్న్ లెఫ్ట్ తీసుకుంటే కర్నూలు వెళ్ళిపోవచ్చు. పేరేచర్ల జంక్షన్, గుంటూరు జిల్లా. గుంటూరు వినుకొండ హైవే రోడ్డు, పేరేచర్ల కొండమోడు హైవే రోడ్డు విస్తరణ పనులు త్వరలో ప్రారంభం కానున్నాయి. ఇందుకు సంబంధించిన నిధులు మంజూరు చేశారు కేంద్ర ప్రభుత్వం వారు. గుంటూరు నుండి వినుకొండకి వెళ్ళటానికి 4 లైన్లుగా విస్తరణ కూడా చేస్తారు. వినుకొండ ఎమ్మెల్యే గారు ఆంజనేయులు గారు ఈ విషయం మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని కృషి చేస్తున్నారనే చెప్పాలి. అదేవిధంగా నరసరావుపేట ఎంపీ గారు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పార్లమెంట్లో ఈ రోడ్ల విస్తరణ కార్యక్రమానికి తగిన చర్చలో పాల్గొని పల్నాడు వాసుల కోసం ఈ 2 రోడ్లు విస్తరణ చేయాలని పార్లమెంట్లో ప్రస్తావన చేశారు ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు. వారిద్దరి కృషి ఫలితంగా ఈ ప్రాంతంలో త్వరలో ఈ 2 రోడ్లు విస్తరణ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. గుంటూరు వినుకొండ హైవే రోడ్డు విస్తరణ, పేరేచర్ల కొండమోడు రోడ్డు విస్తరణ. కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గారితో మాట్లాడి ఈ రోడ్లు విస్తరణ కార్యక్రమానికి అమలయ్యేటట్టు చూస్తున్నారు ఎంపీ గారు. భారత్మాల పథకం క్రింద కేంద్ర రవాణా శాఖ వారు ఈ రోడ్లని విస్తరణ కార్యక్రమం చేపడతారు. కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా ఈ చర్యలు తీసుకుంటున్నారన్నమాట. కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ఆంధ్రప్రదేశ్లో చాలా రోడ్లకి శాంక్షన్ మంజూరు చేశారు. ఈ దిశలో గుంటూరు జిల్లాలో ఈ పేరేచర్ల కొండమోడు రోడ్డు విస్తరణ పనులకు కూడా శ్రీకారం చుట్టారనమాట. చాలా కాలం నుంచి ఈ కొండమోడు ప్రాంతంలో విస్తరణ లేక రోడ్డు చిన్నగా ఉండటం వల్ల ఎన్నో ప్రమాదాలు జరిగాయి. భవిష్యత్తులో ప్రమాదాలు జరగకుండా ఇక్కడ విస్తరణ పనులు చేస్తారని కూడా చెప్తున్నారు. ఏదైనా ఇటు గుంటూరు నుంచి పల్నాడు వెళ్ళేవారికి, అదేవిధంగా హైదరాబాద్ వెళ్ళేవారికి ఎంతో ప్రయోజనకరమనే చెప్పాలి. Guntur Vinukonda Narasaraopet Anantapuram highway line, Guntur Vinukonda line, ఈ లైను కూడా 4 రోడ్లుగా అభివృద్ధి చేస్తారు. నేషనల్ హైవే అథారిటీ వారు ఈ నిధులు మంజూరు చేశారనమాట. అదేవిధంగా పేరేచర్ల కొండమోడు, గుంటూరు జిల్లా పేరేచర్ల నుండి కొండమోడు అంటే పిడుగురాళ్ళ సమీపంలో పల్నాడు జిల్లా, అంతవరకు గతుకులమయం గుంటలమయంగా ఉండే రోడ్డు, చాలా చిన్నగా ఉండే రోడ్డు, 2 లైన్లు కూడా సరిగా పట్టని రోడ్డు ఇప్పుడు 4 లైన్లుగా విస్తరణ చేస్తారనమాట. ఇది విశేషంగా మనం చెప్పుకోవచ్చు ఈ రోడ్ల విస్తరణ కార్యక్రమం. అయితే మేడికొండూరులో ఒక బైపాస్ లైన్ వస్తుంది. ఈ పేరేచర్ల దాటిన తర్వాత మనం మేడికొండూరు చూడవచ్చు.
మేడికొండూరు ఊరిలో నుంచి బైపాస్ రోడ్డు చేస్తారు. ఇక్కడ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో, అంటే మేడికొండూరులో ఒక 5 కిలోమీటర్లు వస్తుంది ఆ బైపాస్ రోడ్డు. ఆ నిర్మాణం కూడా చేపడతారు. అదేవిధంగా 14 కిలోమీటర్లు ఉండే సత్తెనపల్లి బైపాస్ రోడ్డు కూడా నిర్మాణం చేపడతారు. ఈ రెండు రోడ్లు కొత్తగా చేపడతారు. రైతుల నుండి ఈ స్థలాలు, పొలాలు సేకరించిన తర్వాత, భూములు సేకరించిన తర్వాత ఈ కార్యక్రమం ప్రారంభిస్తారని చెప్తున్నారు. మేడికొండూరులో ఒక బైపాస్ రోడ్డు, సత్తెనపల్లిలో ఒక బైపాస్ రోడ్డు చాలా కాలం నుంచి పెండింగ్ ప్రాజెక్టులుగానే ఉన్నాయి. అయితే అవి కూడా సాకారం అవుతున్నాయని చెప్పవచ్చు. అంటే పల్నాడు ప్రజల కల సాకారం అయిందనే చెప్పాలి. ఈ దిశగా కేంద్ర మంత్రి, గ్రామీణ శాఖ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి ప్రత్యేక చొరవతో ఈ రహదారుల విస్తరణ కార్యక్రమం వేగవంతం చేస్తున్నారనే చెప్పాలి. వీటికి సంబంధించిన నిధులు మంజూరయ్యాయి. డిపిఆర్ సిద్ధమైన తర్వాత, రైతులతో భూముల విషయం మాట్లాడిన తర్వాత పనులను ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఏదైనా పల్నాడు వాసులకి, ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకి అటు ఇటు రాకపోకలు సాగించే వారందరికీ కూడా ఈ రెండు లైన్లు చాలా ముఖ్యమనే చెప్పాలి. అదేవిధంగా అమరావతి రాజధానికి కూడా కనెక్టివిటీ పెరుగుతుందన్నమాట. గతం కంటే ముందుగా త్వరగా వచ్చేందుకు ఈ రెండు రోడ్లు విస్తరణ చేసినట్లయితే అమరావతి కనెక్టివిటీ పెరుగుతుందని చెప్తున్నారు. ఆలస్యం కాకుండా వెంటనే చేరుకోవచ్చు అన్నమాట. ఇటు ఆంధ్రప్రదేశ్కి, ఇటు తెలంగాణకి ఈ పేరేచర్ల కొండమోడు రోడ్డు అనేది చాలా అత్యవసరం. చాలా కాలం నుంచి పెండింగ్గా ఉంది. ఎట్టకేలకు ఈ రోడ్డుకు మంజూరు చేశారు కాబట్టి పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఏదైనా పల్నాడు ప్రాంతం వాసులకి ఎంతో ఉపయోగకరమైన రోడ్డు అనే చెప్పాలి. చాలా ఇబ్బందులు పడ్డారు గతంలో. ఇబ్బందులన్నీ తొలగిపోతాయని ఈ పేరేచర్ల ప్రాంతంలో, మేడికొండూరు ప్రాంతంలో రైతులు, ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. అదేవిధంగా సత్తెనపల్లిలో కూడా బైపాస్ రోడ్డు రావడం కూడా ఎంతో సంతోషమని సత్తెనపల్లి వాసులు కూడా తెలియజేస్తున్నారు. ఈ విధంగా అన్ని ప్రాంతాల వారికి, గుంటూరు జిల్లా వారికి, పల్నాడు వారికి ఎంతో ప్రయోజనం చేకూరుతుంది ఈ రోడ్ల వలన అమరావతి.